రవి సాధారణ ఉద్యోగి. రోజూ ఆఫీసు, రూము, నిద్ర. అంతే జీవితం. ఒకరోజు ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చి ఫోన్ చూశాడు. ఒక మిస్డ్ కాల్. నంబర్ తెలీదు. సాధారణంగా అయితే పట్టించుకోడు. కాని ఆ రోజు ఎందుకో తిరిగి కాల్ చేశాడు. అటువైపు ఒక వృద్ధుడి గొంతు. నాన్నా, రవి మాట్లాడుతున్నావా? రవి కాస్త ఆగి, సారీ అండి, రాంగ్ నంబర్ అన్నాడు. కాని వృద్ధుడు మెల్లగా చెప్పాడు, నీ వాయిస్ నా కొడుకు వాయిస్లానే ఉంది. రవి కాల్ కట్ చేయలేదు. ఎందుకో వినాలనిపించింది. ఆ వృద్ధుడు చెప్పాడు, నా కొడుకు నన్ను వదిలేసి వెళ్ళిపోయాడు. నాలుగేళ్లయింది. ఒక్కసారి కూడా కాల్ చేయలేదు. ఆ మాటల్లో కోపం లేదు, కేవలం బాధ మాత్రమే. రవి నెమ్మదిగా అన్నాడు, అంకల్, నేను మీ కొడుకు కాదు. కాని మీరు ఒంటరిగా ఉన్నారు కదా, కొంచెం మాట్లాడుకుందాం. ఆ రోజు పది నిమిషాలు మాట్లాడారు. ఆ తర్వాత రోజూ ఒక కాల్, రెండు అపరిచితులు. కాని మాటల్లో బంధం పెరిగింది. కొన్ని రోజుల తర్వాత ఆ వృద్ధుడి నంబర్ నుంచి కాల్ రాలేదు. రవి కాల్ చేశాడు. Switch off. రెండు రోజుల తర్వాత ఒక మెసేజ్ వచ్చింది. ఎస్ఎంఎస్: నాన్నా, నువ్వెవరో నాకు తెలీదు. కాని నా చివరి రోజుల్లో నాకు కొడుకులా మాట్లాడినందుకు thanks. ముగింపు: రక్త సంబంధం లేకపోయినా మన మాటలు, మన సమయం ఎవరి జీవితాన్నైనా మార్చగలవు.